Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా మెగా అల్లు కుటుంబ సభ్యులు ఎంతో గ్రాండ్ గా సంక్రాంతి సెలబ్రేషన్లు జరుపుకున్నారు. అయితే ఈ సంక్రాంతి వేడుకల్లో మెగా కోడలు లావణ్య త్రిపాఠి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిందని చెప్పాలి. మెగా ఫ్యామిలీలో తన ఆడపడుచులతో కలిసి ఎంతో సంతోషంగా ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు. తాజాగా మెగా ఫ్యామిలీ మొత్తం ఒకే చోట చేరి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లు అరవింద్, నాగబాబు, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, లావణ్య జంట ఇలా మెగా ఫ్యామిలీ మొత్తం ఒక్కచోట చేరి సంక్రాంతి వేడుకలను జరుపుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో నిహారిక షేర్ చేశారు. తన వదినతో కలిసి చేసిన సందడి అంతా ఇంత కాదు. నిహారిక, సుష్మిత, లావణ్య త్రిపాఠి ముగ్గురు కూడా సంక్రాంతి వంటకాలు చేస్తూ కనిపించారు. అలాగే నిహారిక, మెగా కోడలు లావణ్య త్రిపాఠి కూడా క్రేజీగా డాన్స్ చేశారు. అయితే ఈ ఫోటోలు మెగా ఫ్యాన్స్ ను చాలా ఆకట్టుకుంటున్నాయి. అయితే దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలోపు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.